కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనేది లాస్ట్ వరకు చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫైనల్గా అయితే delivery అయిపోయింది. delivery ఈ రోజుకి 28 డేస్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో c సెక్షన్ అయిందా, నార్మల్ అయిందా ఏంటి అనే డీటెయిల్స్, ఫర్దర్ డీటెయిల్స్ అని కూడా నేను లాస్ట్ వరకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ 31st Diwali రోజు నైట్ పెయిన్స్ స్టార్ట్ అయినాయి 11 ఆ టైంకి. సో వెళ్ళిపోయినాము, నెక్స్ట్ డే దాకా చూసాము. సో నార్మల్ అయితే అవ్వలేదు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తప్పనిసరిగా c సెక్షన్ అయితే చేయాల్సి వచ్చింది. సో c సెక్షన్ చేశారు, అయిపోయింది. 7 డేస్కి డిశ్చార్జ్ చేశారు, ఇంటికి వచ్చాము. సో ఇంకా వెయిట్ చేస్తున్న విషయం ఏంటి అంటే బేబీ గర్ల్ ఆర్ బాయ్ అనేది చెప్పమని చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. పాత వీడియోస్ చూసినట్టయితే దాంట్లో అయితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా c సెక్షన్ అయిన తర్వాత ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి డైట్ చేయాలి అని డౌట్స్ మీకు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను తింటున్నవి మీకు కూడా ప్రిఫర్ చేస్తాను. And thank you so much for watching. ఆగండి, లాస్ట్కి బేబీ గర్ల్ ఆర్ బాయ్ చెప్తాను కదా. సో నాకైతే బేబీ బాయ్ పుట్టాడు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు.